అందరికీ నమస్తే. పుట్టుకతో పుట్టిన బుద్ధులు పుట్టకలు పోయే వరకు కూడా మారదు అనేదానికి నిదర్శనం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తండ్రి శవంతో పుట్టినటువంటి పార్టీ. ఆ తర్వాత ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీని విచ్ఛిన్నం చేస్తూ ఎదిగినటువంటి పార్టీ, అంటే విధ్వంసం చేస్తూ పెరిగినటువంటి పార్టీ. అలాగే అధికారం రావటం కోసం ఈ విధమైనటువంటి హామీలను ఇస్తూ అధికారం కోసం కనీస అనుభవం లేనటువంటి వ్యక్తి, పరిపాలన అంటే ఏంటో తెలియని వ్యక్తి, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కిడ్ప్రో ద్వారా కోట్ల రూపాయలు పడగలెత్తినటువంటి వ్యక్తుల్ని రాజకీయ నాయకులుగా చేస్తే ఎలా ఉంటుంది పరిస్థితి, పరిణామాలు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రత్యక్షంగా పరోక్షంగా చూశారు. ఈ ఈ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అమరావతి మీద విషం చిమ్మటం కోసం అనేకమైనటువంటి కుట్రల కోణాలు సాగించేశారు. నే ఆ కుట్రల కోణాలన్నింటినీ కూడా తట్టుకొని అమరావతి ఈరోజు ప్రపంచ పటంలో నిలబెట్టడానికి కావాల్సినటువంటి సౌకర్యాలు నిర్మించడంలో చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ వాళ్ళకి ఇంకా అమరావతి మీద విషం చిమ్మటం అనేది తగ్గలేదు. అట్లాగే కొన్ని కార్పొరేట్ కంపెనీలకు భూములు ఇవ్వటం మీద ఆల్రెడీ హైకోర్టులో కూడా సిగ్గు లేకుండా హైకోర్టు ఆల్రెడీ ట్రీట్మెంట్ ఒకసారి ఇచ్చిన తర్వాత, వీళ్ళ పిటిషన్ని కొట్టేసిన తర్వాత తాజాగా మరికొన్ని సంతకాల సేకరణ పేరుతోటి రాష్ట్రపతి గారికి పీడిఎఫ్ ఫైల్లో సమర్పించాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకున్నారు. దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ఏందో ఒకసారి మీరు చూడండి. అంటే ఒకసారి హైకోర్టు కొట్టేసినటువంటి పిటిషన్ మీద కూడా మళ్ళీ రాష్ట్రపతి గారికి దాన్ని పంపించాలి అని చూస్తున్న పంపించాము అంటే ఎంత దారుణంగా వీళ్ళు విధ్వంసకరంగా ఆలోచన చేస్తున్నారనేది ఒకసారి మనం ఈ ఆలోచన ఈ వీడియోని చూసి బట్టి చూస్తేనే మనకు అర్థమైంది, పోస్ట్ బట్టి చూస్తేనే మనకు అర్థమైంది. సో ఇక్కడ చూడండి ఎంత క్లియర్గా వాళ్ళు చెప్పారంటే, చంద్రబాబు అవినీతి పైన సిబిఐ విచారణకు ఆదేశించాలని గౌరవ భారత ప్రధాన న్యాయమూర్తి గారికి వినతి పత్రాల కార్యాచరణ, అమరావతి ల్యాండ్ పూలింగ్ చట్టం పైన సిబిఐ విచారణ చేపట్టాలని, అలాగే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ మరియు ప్రైవేట్ సంస్థలకు కారు చౌకగా భూములు కేటాయించడం పైన కూడా సిబిఐ విచారణ జరిపించాలని గౌరవ రాష్ట్ర భారత ప్రధాన న్యాయమూర్తి గారికి వినతి పత్రాలని రాసే కార్యాచరణలో భాగస్వాములై ఉండాలని అవ్వాలని వినతి. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీ చేత్తోటే మీరు ఈ రాష్ట్రాన్ని నాశనం చేసుకోండి, మీ కింద బాంబులు, దీపావళి బాంబుని మీ కిందే పెట్టుకోండి అని చెప్పేసి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొత్తగా ఒక కార్యక్రమాన్ని కాన్సెప్ట్ చేయబోతున్నారు. నమూనా వినతి పత్రాలలో తెలుగు లేదా ఆంగ్లం, ముఖ్యంగా తెలుగు బాగా డౌన్లోడ్ అవుతుంది, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏలు ముద్ర నా కొడుకులు ఎక్కువ ఉన్నారు కాబట్టి తెలుగు డౌన్లోడ్ చేసుకుంటే బాగా వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. సో డౌన్లోడ్ చేసుకొని అన్ని పేజీల పైన సంతకాలు చేసి చివరి పేజీలో వివరాలను పూరించి గౌరవ భారత ప్రధాన న్యాయమూర్తి గారికి దిగువన ఉన్న అడ్రస్కి పంపే కార్యాచ కార్యాచరణలో భాగస్వాములు అవ్వాలని వినతి పత్రం అందిస్తున్నా. లక్షలాది ప్రజల రాష్ట్ర వ్యాప్తంగా చేపడితే చంద్రబాబు నాయుడు పైన సిబిఐ విచారణకు ఆదేశిస్తే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కావున రాష్ట్ర రాష్ట్ర ఖజానాకు దోపిడీ అరికట్టేందుకు ఈ కార్యాచరణలో అమలులో భాగస్వాములు అవ్వాలని మనవి. అవినీతిని సహించని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తల అభిమానులు కూడా ఈ కార్యాచరణలో భాగస్వాములు అవ్వాలని మనవి. నమూనా పీడిఎఫ్ ఫైల్స్ కొరకు this school at the rate of Gmail dot కామ్కు mail చేయాలని మనవి. ఎవరో చల్ల వీడు చింతా రాజశేఖర్ అనేటువంటి వ్యక్తి ఒక లైవ్ డెబేట్స్లో వైసీపీ తరఫున వాయిస్ వినిపించిన వ్యక్తి పోస్ట్ చేశాడు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం, చంద్రబాబు నాయుడు గారి మీద అవినీతి పైన సిబిఐ కేసు సిబిఐ విచారణకు ఆదేశించాలని గౌరవ ప్రధాన న్యాయమూర్తి గారికి వినతి పత్రం అన్నారు కదా. అసలు నేను అడుగుతున్నా, అసలు ఎందుకు చంద్రబాబు నాయుడు మీద అనటం? మీకు చేతనైతే, మీకు దమ్ముంటే ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి దాదాపుగా ఆ రెండు వసంతాల పైనే బెయిల్ పైన తిరుగుతున్నటువంటి ఒక ఒక వ్యక్తి అని చెప్పేసి చాలామంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు, మిగతా ప్రజలు కూడా అనుకుంటున్నారు కదా. ఆయన మీద ఉన్న కేసులు వేగవంతం చేయమని చెప్పేసి ఇవ్వండి, దరిద్రం పోతుంది, రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం. ఆయన అంత సచివాలయంలో తెలియాలి కదా, ప్రజలకు కూడా తెలియాలి కదా. అవినీతి గురించి మీరు మాట్లాడుతున్నప్పుడు ఈ ఆల్రెడీ ఈడీ సిబిఐ కేసులపై దర్యాప్తు సాగించమని చెప్పండి. అసలు అది కూడా పక్కన పెట్టండి. ఆ వివేకానందరెడ్డి కేసు మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి బాధితులను అరెస్ట్ చేయమని చెప్పండి. ఒక్క ఒక్కడ ఒకసారి మీరు అలాంటివి అలాంటి వాటి మీద ఫోకస్ పెట్టండి అయ్యా బాబు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పార్టీకి, వైసీపీ పార్టీకి కూడా ఒక సమర్థవంతమైన ఒక లేడీ నాయకత్వం దొరికింది మీకు. ఎందుకు ఈ ఎవరున్నారు ఏంటి అనేది కూడా తేలిపోయింది కదా. అసలు వీళ్ళు ఈ కేసులు సిబిఐ విచారణకు సాగించాలి అని అంటే అర్థం ఏంటంటే అమరావతి ఆగిపోవాలి, అమరావతిలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాకూడదు, అమరావతి నిర్వీ నిర్వీర్యం అవ్వాలి. వీటి మీద ల్యాండ్ పూలింగ్ చట్టాల మీద వీటి మీద గత ఐదేళ్లలో ఏం పీకినారమ్మా? మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం పీకారు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తవ్వి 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 చివరికి ఏమైనా పట్టారా? అమరావతిలో కనీసం గోల్డ్ కూడా పట్టలేక చివరికి ఏడ కాదు మాకు భూములు కొట్టేయండి కుదరదు, అందుకని విశాఖపట్నానికి వెళ్తున్నామని చెప్పారు. ఇక ఇక్కడ చిన్న విషయం మీకు తెలుసో తెలీదో, చాలా గమ్మత్తైన విషయం. ఈ హైకోర్టులో ఆల్రెడీ పిటిషన్ వేసి విచారణ సాగించి చీపో పక్కకు పోండి అని చెప్పి వైసీపీని చీకొట్టినటువంటిది ఏంటిది? ప్రైవేట్ కాలేజీలకు పీపీపీ పద్ధతిలో విద్యార్థుల కాలేజీల నిర్మాణం పైన ఆల్రెడీ హైకోర్టుకి వెళ్ళారు. డివిజన్ బెంచ్ చీకొట్టింది. ఈ డివిజన్ బెంచ్ చీకొట్టిన దాని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ కావాలని సుప్రీంకోర్టును ఆదేశించాలంట.
సారీ, వీళ్ళు ఆదేశించే మొహాలు ఎక్కడ ఉందిలే కానీ డిమాండ్ చేయాలని వాళ్ళ ముందు అభ్యర్థించాలని చెప్పేసి మన వాళ్ళు వైసీపీ నాయకులు చెప్తున్నారు. అంటే మీరు ఒక ఒక కోటి సంతకాలు ఏదో పెట్టాడు మొన్న, అయితే కోటి సంతకాలు పెట్టాలంటే ఆంధ్రప్రదేశ్ సరిపోదు, భారతదేశం కూడా సరిపోదు, ప్రపంచ దేశాలు అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని మీ కరపత్రాలు పంపించండి అని చెప్పి చెప్పారు. సరే, కోటి సంతకాలు సేకరించడం వైసీపీకి పెద్ద లెక్కేం కాదులే, ఎందుకంటే ఫేక్ ఐడీలనే క్రియేట్ చేశారు. ఎవడో పేరు మీద ఉన్నామా ఇంకో కులంకి సంబంధించిన ఐడీలు క్రియేట్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి పెద్ద కష్టమేం కాదు అది. సరే, ఈ కోటి సంతకాల స్వీకరణ తీసుకోవాలని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా అందులో చాలా ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ వినతి పత్రాలన్నీ కూడా ఇంగ్లీష్లో ఉంటాయంట. మనలో డౌన్లోడ్ కష్టమైతే తెలుగులో మార్చుకోవచ్చు, ఎక్కువ తెలుగులో డౌన్లోడ్ అవుతుంది, దాన్ని పెద్దగా తీయాల్సిన పనిలేదు. ఇక ప్రైవేటు సంస్థలకి కారు చౌకగా భూములు కేటాయించు, దీనిపైన కూడా వీళ్ళు హైకోర్టు డివిజన్కి వెళ్ళారు. అక్కడ హైకోర్టు డివిజన్ చెప్పింది, ఈ ప్రపంచ పారిశ్రామీకరణ వృద్ధిలో ఒకరినొకరు పోటీ పడుతున్నారు కాబట్టి దీని గురించి మేము పెద్దగా మాట్లాడదలుచుకోవట్లేదు, మేము క్లియర్ కట్గా కూడా చెప్తున్నాం, మీరు ఇక్కడే కాదు అన్ని రాష్ట్రాలలో ఇది ఇది అమలవుతుంది కాబట్టి దీని మీద కూడా మేము పెద్దగా ఈ ఇవ్వదలుచుకోవట్లేదు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు వాళ్ళు ఇప్పుడు కారు చౌక భూములు తీసుకున్నా ప్రభుత్వానికి ట్యాక్సుల రూపంలో డబ్బులు వస్తాయి కాబట్టి అది భవిష్యత్తులో అది ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది కాబట్టి దీని మీద మేము ఎటువంటి జోక్యం చేసుకోమని చెప్పేసి హైకోర్టు డివిజన్ బెంచ్ చీకొట్టింది వైసీపీని. అయినా కూడా మళ్ళీ దీన్ని రాష్ట్రపతి గారికి సారీ భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారికి తీసుకెళ్లి అక్కడి నుంచి న్యాయమూర్తి గారిని, సార్ ఇది మీరు దయచేసి ఆల్రెడీ ఇది హైకోర్టు డివిజన్ బెంచ్ చీకొట్టింది, అయినా మాకు సిగ్గులేదు, మా మొహం మీద ఊసినా మాకు సిగ్గులేదు, దీని మీద కూడా మీరు సిబిఐ విచారణ తీసుకు. అసలు నాకు అర్థం కావట్లా, ఇదేమన్నా ఏమన్నా ఎవడన్నా చూస్తే వినతి పత్రం అంటారా? మీరు వినతి పత్రం ఇది పెట్టాలనుకున్నప్పుడు మీరు హైకోర్టులో వీటి మీద కేసులు వేయకూడదు, వీటి మీద పిటిషన్ మూవ్ చేయకూడదు. కానీ వీడు పిటిషన్ మూవ్ చేసి అక్కడ చీకొట్టి అక్కడ చీకొట్టిన వాటిని తీసుకెళ్లి మళ్ళీ సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో విచారణ తీసుకొని ఆ విచారణ సేకరించి ఆ విచారణ ద్వారా సిబిఐ విచారణ కావాలని అడుగుతా ఉంటున్నారంట. ఎంత హాస్యాస్పదంగా ఉంది అసలు. ప్రజలను ప్రజలు చీకొట్టిపోయేటట్టు కాకపోతే, ఇది రాష్ట్ర అభివృద్ధిని చీకటి రోజులు నెట్టడానికి కాకపోతే ఇంకేమన్నా ఉందా? మీరు కారు చౌకగా భూములు ఇవ్వద్దు అని అన్నారు. సరే, మీరు ఒక రేటు చెప్పండి. మీరే మీరేమో జా ఇక్కడ మన ద్రాక్షాపల్లి దగ్గర అసలు కంపెనీయే పెట్టనటువంటి కంపెనీ జగతి పబ్లికేషన్ పేరు మీద, సరస్వతి పవర్స్ పేరు మీద, క్షమించాలి, సరస్వతి పవర్స్ పేరు మీద వేల ఎకరాలు ముప్పై ఏళ్ళు పాటు దొంగతనంగా లీజులు సంపాదించుకున్నారు. అసలు కంపెనీయే లేదు. అబ్బా, మీరు చేస్తే సంసారం, కానీ ఇక్కడ కంపెనీ పెడితేనే వాళ్ళకి భూములు ఆ భూముల్లో ఇస్తామని చెప్పిన కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి, ఉద్యోగాలు ఇన్ని ఇస్తాం, ఇన్ని కల్పిస్తాం, ఆల్రెడీ అన్ని కమిట్మెంట్ అయినట్టు మీద, already high court division bench reject చేసినట్టు మీద మీరు మళ్ళీ సంతకాల సేకరణ పేరుతోటి న్యాయమూర్తి దగ్గరికి వెళ్ళి న్యాయమూర్తి ద్వారా సిబిఐ విచారణ చేస్తుందంటే మీ బతుకులు మీ వ్యవస్థలు ఏందో ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాను.